Welcome to SGT Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో వచ్చేసి 9th class social new text బుక్కు సంబంధించి, అనగా 9th class social 2023 సిలబస్కు సంబంధించి జాగ్రఫీలో ఫస్ట్ లెసన్ అయినటువంటి భారతదేశం పరిమాణం మరియు ఉనికి. ఇక్కడ వచ్చేసి జాగ్రఫీలో ఫస్ట్ లెసన్ అయినటువంటి భారతదేశం పరిమాణం మరియు ఉనికి అనే లెసన్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా మొదటి ప్రశ్న, భారతదేశం గత ఎన్ని దశాబ్దాలలో బహుముఖ సామాజిక ఆర్థిక ప్రగతిని సాధించింది? ఇక్కడ వచ్చేసి ఫస్ట్ క్వశ్చన్, భారతదేశం గత ఎన్ని దశాబ్దాలలో బహుముఖ సామాజిక ఆర్థిక ప్రగతిని సాధించింది అని అంటే గత 5 దశాబ్దాలలో బహుముఖ సామాజిక ఆర్థిక ప్రగతిని సాధించింది ఏదంటే భారతదేశం. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, భారతదేశం పూర్తిగా ఏ అర్ధగోళంలో ఉంది? ఇక్కడ వచ్చేసి భారతదేశం అనేది పూర్తిగా ఏ అర్ధగోళంలో ఉంది అని అంటే భారతదేశం పూర్తిగా ఉత్తరార్ధగోళంలో ఉంది. నెక్స్ట్ మూడవ ప్రశ్న, భారతదేశ ప్రధాన భూభాగం డాష్ ఉత్తరాక్షాంశం నుంచి డాష్ ఉత్తరాక్షాంశం వరకు, డాష్ తూర్పు రేఖాంశం నుంచి డాష్ తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది. ఇక్కడ వచ్చేసి భారతదేశం యొక్క ప్రధాన భూభాగం అనేది 8 డిగ్రీల 4 సెకండ్ల 8 డిగ్రీల 4 సెకండ్ల ఉత్తర అక్షాంశం నుంచి 37 డిగ్రీల 6 సెకండ్ల ఉత్తర అక్షాంశాల వరకు, అలాగే 68 డిగ్రీల 7 సెకండ్ల తూర్పు రేఖాంశం నుంచి 97 డిగ్రీల 25 సెకండ్ల తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది. ఏది? భారతదేశం యొక్క ప్రధాన భూభాగం అనేది. నెక్స్ట్ నాలుగవ ప్రశ్న, ఏ రేఖ దేశాన్ని దాదాపు 2 సమాన భాగాలుగా విభజిస్తుంది? ఇక్కడ వచ్చేసి ఏ రేఖ అనేది భారతదేశాన్ని 2 సమాన భాగాలుగా విభజిస్తుంది అని అంటే కర్కట రేఖ అనేది భారతదేశాన్ని దాదాపు 2 సమాన భాగాలుగా విభజిస్తుంది. ఇది వచ్చేసి 23 డిగ్రీల 30 సెకండ్ల తూర్పు అక్షాంశం. ఇక్కడ వచ్చేసి కర్కట రేఖ అనేది భారతదేశాన్ని 2 సమాన భాగాలుగా విభజిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఐదవ ప్రశ్న, ప్రధాన భూభాగానికి ఆగ్నేయ దిశలో బంగాళాఖాతంలో డాష్ దీవులు, అలాగే నైరుతి దిశలో అరేబియా సముద్రంలో డాష్ దీవులు అనేవి ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి భారత ప్రధాన భూభాగానికి ఆగ్నేయ దిశలో బంగాళాఖాతంలో ఉండే దీవులు ఏవి అని అంటే అండమాన్ నికోబార్ దీవులు. అలాగే నైరుతి దిశలో అరేబియా సముద్రంలో ఉండే దీవులు వచ్చేసి లక్ష దీవులు. నెక్స్ట్ ఆరవ ప్రశ్న, భారతదేశానికి ఇండియన్ యూనియన్ ఇక్కడ వచ్చేసి భారతదేశానికి దక్షిణాన చిట్ట చివరి ప్రాంతం ఏది అని అంటే ఇందిరా పాయింట్. ఈ ఇందిరా పాయింట్ అనేది భారతదేశానికి దక్షిణాన చిట్ట చివరి ప్రాంతం.
నెక్స్ట్ ఏడవ ప్రశ్న, ఇందిరా పాయింట్ ఏ సంవత్సరంలో సునామీలో సముద్రపు నీటిలో మునిగిపోయింది? ఇక్కడ వచ్చేసి ఈ ఇందిరా పాయింట్ అనేది ఏ సంవత్సరంలో సునామీ వచ్చి సముద్రపు నీటిలో మునిగిపోయింది అని అంటే 2004వ సంవత్సరంలో. నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న, భారతదేశ భూభాగం ఎన్ని మిలియన్ల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉంది? ఇక్కడ వచ్చేసి భారతదేశం అనేది ఎన్ని మిలియన్ల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని కలిగి ఉంది అని అంటే 3.28 మిలియన్ల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని కలిగి ఉంది. ఇక్కడ వచ్చేసి మిలియన్లలో అయితే 3.28 మిలియన్ల చదరపు కిలోమీటర్లు. అలా కాకుండా 32.8 అనేది లక్షల చదరపు కిలోమీటర్లు. ఇది ఇండియన్ నెంబర్ సిస్టమ్, ఇది వచ్చేసి ఇంటర్నేషనల్ నెంబర్ సిస్టమ్. నెక్స్ట్ వచ్చేసి తొమ్మిదవ ప్రశ్న, భారతదేశం యొక్క మొత్తం వైశాల్యం ప్రపంచంలోని మొత్తం భూభాగంలో ఎంత శాతం ఉంది? ఇక్కడ వచ్చేసి భారతదేశం యొక్క మొత్తం వైశాల్యం అనేది ప్రపంచంలోని మొత్తం భూభాగంలో ఎంత శాతం ఉంది అని అంటే 2.4% ఉంది, 2.4%. నెక్స్ట్ 10వ ప్రశ్న, భారతదేశం ప్రపంచంలోనే ఎన్నవ అతిపెద్ద దేశం? భారతదేశం అనేది ప్రపంచంలోనే 7వ అతిపెద్ద దేశం. నెక్స్ట్ 11వ ప్రశ్న, భారతదేశంలో దాదాపు ఎన్ని కిలోమీటర్లు భూ సరిహద్దును కలిగి ఉంది? భారతదేశం అనేది దాదాపుగా ఎన్ని కిలోమీటర్ల మేర భూ సరిహద్దును కలిగి ఉంది అని అంటే దీనికి సంబంధించిన ఆన్సర్ వచ్చేసి 15,200 కిలోమీటర్ల భూ సరిహద్దును అనేది కలిగి ఉంది భారతదేశం. నెక్స్ట్ 12వ ప్రశ్న, అండమాన్ నికోబార్ లక్షద్వీప్లతో సహా ప్రధాన భూభాగం యొక్క తీర ప్రాంతం మొత్తం పొడవు ఎన్ని కిలోమీటర్లు? అండమాన్ నికోబార్ లక్షద్వీపులతో సహా ప్రధాన భూభాగం యొక్క తీర ప్రాంతం మొత్తం ఎన్ని కిలోమీటర్లు అని అంటే 7,516 కిలోమీటర్లు, 7,516 కిలోమీటర్లు. నెక్స్ట్ 13వ ప్రశ్న, భారతదేశానికి వాయువ్య, ఉత్తర మరియు ఈశాన్య దిశలలో ఏ పర్వతాలు సరిహద్దులుగా ఉన్నాయి? ఇక్కడ వచ్చేసి భారతదేశానికి వాయువ్య, ఉత్తర మరియు ఈశాన్య దిశలలో ఏ పర్వతాలు అనేవి సరిహద్దులుగా ఉన్నాయి అని అంటే తరుణ ముడత పర్వతాలు అనేవి భారతదేశానికి వాయువ్య, ఉత్తర మరియు ఈశాన్య దిశలలో ఈ పర్వతాలు అనేవి సరిహద్దులుగా ఉన్నాయి. నెక్స్ట్ 14వ ప్రశ్న, తరుణ ముడత పర్వతాలు దాదాపుగా 22 డిగ్రీల ఉత్తర అక్షాంశానికి దక్షిణంగా దీని యొక్క విస్తీర్ణం అనేది తగ్గటం ప్రారంభమై హిందూ మహాసముద్రం వైపు విస్తరించి ఈ హిందూ మహాసముద్రాన్ని రెండు సముద్రాలుగా అనగా పశ్చిమాన డాష్ సముద్రం మరియు తూర్పున డాష్ సముద్రంగా విభజిస్తుంది. ఇక్కడ వచ్చేసి ఈ యొక్క తరుణ ముడత పర్వతాలు అనేవి దాదాపుగా 22 డిగ్రీల ఉత్తర అక్షాంశానికి దక్షిణంగా దీని యొక్క విస్తీర్ణం అనేది తగ్గటం ప్రారంభమై హిందూ మహాసముద్రాన్ని వచ్చేసి ఇది రెండు సముద్రాలుగా విభజిస్తుంది. అవి ఏ ఏ సముద్రాలు అని అంటే పశ్చిమాన వచ్చేసి అరేబియా సముద్రం, ఇక్కడ వచ్చేసి పశ్చిమాన వచ్చేసి అరేబియా సముద్రం, అలాగే తూర్పున వచ్చేసి బంగాళాఖాతంగా విభజిస్తుంది. ఈ యొక్క హిందూ మహాసముద్రాన్ని మనం గనక పటంలో చూసినట్లయితే పశ్చిమాన ఉన్నటువంటి హిందూ మహాసముద్రాన్ని అరేబియా సముద్రం అని, అలాగే తూర్పున ఉన్న హిందూ మహాసముద్రాన్ని వచ్చేసి బంగాళాఖాతం అని మనం చెప్పుకుంటాం. నెక్స్ట్ 15వ ప్రశ్న, ప్రధాన భూభాగం యొక్క అక్షాంశ రేఖాంశాల విస్తీర్ణ దాదాపు డాష్ డిగ్రీలు. ఇక్కడ వచ్చేసి ప్రధాన భూభాగం యొక్క అక్షాంశ రేఖాంశాల విస్తరణ దాదాపుగా ఎన్ని డిగ్రీలు అంటే 30 డిగ్రీలు. నెక్స్ట్ 16వ ప్రశ్న, గుజరాత్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు ఎన్ని గంటల వ్యత్యాసం ఉంటుంది? గుజరాత్ నుంచి అరుణాచల్ ప్రదేశ్కి వచ్చేసి దాదాపుగా ఎన్ని గంటల వ్యత్యాసం ఉంటుంది అని అంటే 2 గంటల వ్యత్యాసం అనేది ఉంటుంది. నెక్స్ట్ 17వ ప్రశ్న, భారతదేశ ప్రామాణిక రేఖాంశం ఏ రాష్ట్రం గుండా వెళ్తుంది? ఇక్కడ వచ్చేసి భారతదేశం యొక్క ప్రామాణిక రేఖాంశం అనేది ఏ రాష్ట్రం గుండా వెళ్తుంది అంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రం గుండా వెళ్తుంది. ఇది ఉత్తరప్రదేశ్లోని మీర్జాపూర్ అనే ప్రాంతం మీదుగా వెళ్తుంది. ఇక్కడ వచ్చేసి భారతదేశ ప్రామాణిక రేఖాంశం అనేది మీర్జాపూర్ ప్రాంతం గుండా వెళ్తుంది. ఈ మీర్జాపూర్ అనేది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో గలదు. నెక్స్ట్ 18వ ప్రశ్న, ఏ సమయాన్ని మొత్తం దేశానికి ప్రామాణిక సమయంగా తీసుకుంటారు? ఇక్కడ వచ్చేసి ఏ సమయాన్ని మొత్తం దేశానికి ప్రామాణిక సమయంగా తీసుకుంటారు అని అంటే భారతదేశ ప్రామాణిక రేఖాంశం 82 డిగ్రీల 30 సెకండ్ల తూర్పు రేఖాంశాన్ని భారతదేశానికి అనగా మొత్తం దేశానికి ప్రామాణిక సమయంగా తీసుకుంటారు. 82 డిగ్రీల 30 సెకండ్ల తూర్పు రేఖాంశాన్ని మొత్తం దేశానికి ప్రామాణిక సమయంగా తీసుకుంటారు. నెక్స్ట్ 19వ ప్రశ్న, దక్షిణం నుంచి ఉత్తరం వైపుకు వెళ్ళే కొలది డాష్ విస్తరణ వలన పగలు రాత్రి వ్యవధిని ప్రభావితం చేస్తుంది. ఇక్కడ వచ్చేసి దక్షిణం నుంచి ఉత్తరం వైపుకు వెళ్ళే కొలది అక్షాంశాల విస్తరణ అనేది పగలు రాత్రుల వ్యవధిని ప్రభావితం చేస్తుంది. నెక్స్ట్ ప్రపంచంలోనే అతిపెద్ద దేశం. ప్రపంచంలోనే అతిపెద్ద దేశం వచ్చేసి రష్యా. అలాగే భారతదేశం వచ్చేసి 7వ స్థానంలో ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద దేశాలలో భారతదేశం 7వ స్థానంలో ఉంది.
నెక్స్ట్ 21వ ప్రశ్న, ప్రపంచంలో 7 అతిపెద్ద దేశాలు వరుసగా. ఇక్కడ వచ్చేసి ప్రపంచంలో 7 అతిపెద్ద దేశాలు వరుసగా ఏవేవి అని అంటే Russia, Canada, USA, China, Brazil, next వచ్చేసి ఆస్ట్రేలియా, తర్వాత భారతదేశం. నెక్స్ట్ 22వ ప్రశ్న, తూర్పు పశ్చిమ ఆసియా మధ్య కేంద్ర స్థానంలో డాష్ భూభాగం ఉంది. తూర్పు పశ్చిమాసియా మధ్య కేంద్ర స్థానంలో డాష్ భూభాగం ఉంది. భారత భూభాగం అనేది ఉంది. నెక్స్ట్ ఆసియా ఖండపు దక్షిణ దిశలో విస్తరించిన భాగమే భారతదేశం. ఆసియా ఖండపు దక్షిణ దిశలో విస్తరించిన భాగమే డాష్ అనగా భారతదేశం. నెక్స్ట్ 24వ ప్రశ్న, హిందూ మహాసముద్రం కూడా పశ్చిమాన డాష్ను తూర్పున డాష్ దేశాలను కలిపే ప్రమాణ మార్గాలకు భారతదేశం వ్యూహాత్మక కేంద్రంగా ఉంది. ఇక్కడ వచ్చేసి హిందూ మహాసముద్రం గుండా పశ్చిమాన ఐరోపాను అలాగే తూర్పున ఆసియా దేశాలను కలిపే ప్రమాణ మార్గాలకు భారతదేశం అనేది వ్యూహాత్మక కేంద్రంగా ఉంది. నెక్స్ట్ 25వ ప్రశ్న, ఏ సంవత్సరంలో సూయాజ్ కాలువ అందుబాటులోకి వచ్చింది? ఇక్కడ వచ్చేసి ఏ సంవత్సరంలో సూయాజ్ కాలువ అనేది అందుబాటులోకి వచ్చిందనంటే 1869వ సంవత్సరంలో. నెక్స్ట్ 26వ ప్రశ్న, సూయాజ్ కాలువ ఐరోపా నుండి భారతదేశానికి ఎన్ని కిలోమీటర్ల దూరం తగ్గించింది? ఇక్కడ వచ్చేసి సూయాజ్ కాలువ అనేది ఐరోపా నుండి భారతదేశానికి ఎన్ని కిలోమీటర్ల దూరాన్ని తగ్గించింది అని అంటే 7000 కిలోమీటర్ల దూరాన్ని ఈ సూయాజ్ కాలువ అనేది తగ్గించింది. నెక్స్ట్ 27వ ప్రశ్న, సముద్ర మార్గాల ద్వారా కంటే ఏ మార్గాల ద్వారా ఏర్పడిన సంబంధాలు అనేవి ప్రాచీనమైనవి? ఇక్కడ వచ్చేసి సముద్ర మార్గాల ద్వారా కంటే ఏ మార్గాల ద్వారా ఏర్పడిన సంబంధాలు అనేవి ప్రాచీనమైనవి అని అంటే భూ మార్గాల ద్వారా ఏర్పడిన సంబంధాలు అనేవి ప్రాచీనమైనవి. 28వ ప్రశ్న, మన దేశంలో వివిధ ప్రాంతాలలో కనిపించే గుమ్మటం మరియు మీనారెట్ ఏ వాస్తు శిల్పకళా పద్ధతికి చెందినవి? ఇక్కడ వచ్చేసి మన దేశంలో వివిధ ప్రాంతాలలో కనిపించే గుమ్మటం మరియు మీనారెట్ అనే వాస్తు శిల్పకళ ఏ పద్ధతికి చెందినది అంటే పశ్చిమాసియాలోని గ్రీకు వాస్తుశిల్పకళ పద్ధతికి సంబంధించినది. నెక్స్ట్ 29వ ప్రశ్న, భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు, ఎన్ని కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి? ఇక్కడ వచ్చేసి భారతదేశంలో 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. నెక్స్ట్ 30వ ప్రశ్న, 1947కి ముందు భారతదేశంలో ఎన్ని రకాల రాష్ట్రాలు ఉన్నవి? 1947కి ముందు భారతదేశంలో ఎన్ని రకాల రాష్ట్రాలు ఉన్నాయి అని అంటే 2 రకాల రాష్ట్రాలు అనేవి ఉన్నవి. అవి ఏవేవి అని అంటే ఇక్కడ వచ్చేసి ఇది 1947కి ముందు 2 రకాల రాష్ట్రాలు అనేవి ఉన్నవి. అవి వచ్చేసి ప్రావిన్సులు అలాగే స్వదేశీ సంస్థానాలు. ఈ ప్రావిన్సులు అనగా బ్రిటిష్ పాలిత ప్రాంతాలు. ఇక్కడ వచ్చేసి ప్రావిన్సులు అనగా బ్రిటిష్ పాలిత ప్రాంతాలు అనగా ఈ ప్రావిన్సులను వైస్రాయ్ల చేత నియమింపబడిన బ్రిటిష్ అధికారులతో నేరుగా పాలించబడేవి. అలాగే స్వదేశీ సంస్థానాలు అంటే ఈ స్వదేశీ సంస్థానాలను స్థానిక వంశపారంపర్య పాలకులు పాలించారు. వారికి స్థానిక స్వయం ప్రతిపత్తి ఇచ్చినందుకు గాను వారు బ్రిటిష్ వారి సార్వభౌమత్వాన్ని అంగీకరించారు. ఎవరు? ఈ యొక్క స్వదేశీ సంస్థానాలకు చెందిన రాజులు. నెక్స్ట్ 31వ ప్రశ్న, భారతదేశం తన భూ సరిహద్దులను వాయువ్యంలో డాష్ దేశాలతోనూ కలిగి ఉంది. ఇక్కడ వచ్చేసి భారతదేశం అనేది తన భూ సరిహద్దులను వాయువ్యంలో ఏ దేశాలతో కలిగి ఉంది అని అంటే ఇక్కడ వచ్చేసి వాయువ్యంలో ఉన్న భారతదేశ భూ సరిహద్దు వచ్చేసి పాకిస్తాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్ దేశాలు. అలాగే భారతదేశం తన భూ సరిహద్దులను ఉత్తరాన డాష్ దేశాలతో కలిగి ఉంది. ఇక్కడ వచ్చేసి వాయువ్యాన వచ్చేసి పాకిస్తాన్ మరియు ఆఫ్ఘనిస్తాను. అలాగే ఉత్తరాన వచ్చేసి చైనా, నేపాల్ మరియు భూటాన్. ఉత్తరాన భూ సరిహద్దులుగా ఉన్న దేశాలు వచ్చేసి భారతదేశానికి చైనా, నేపాలు మరియు భూటాన్. నెక్స్ట్ తూర్పున వచ్చేసి మయన్మార్, బంగ్లాదేశ్. ఇక్కడ వచ్చేసి భారతదేశం తన భూ సరిహద్దులను తూర్పున ఏ దేశాలతో పంచుకుంటుంది అని అంటే మయన్మారు అలాగే బంగ్లాదేశ్లతో. నెక్స్ట్ దక్షిణాన వచ్చేసి శ్రీలంక, మాల్దీవులు అనే 2 ద్వీప దేశాలతో సముద్రం మీదుగా తనకు దక్షిణంగా పొరుగు దేశాలుగా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి దక్షిణాన ఉన్న భూ సరిహద్దులు ఏవి భారతదేశానికి అంటే శ్రీలంక, మాల్దీవులు, ఈ రెండు కూడా ద్వీప దేశాలు. నెక్స్ట్ 35వ ప్రశ్న, శ్రీలంకను భారతదేశంలో వేరు చేస్తున్నది. శ్రీలంకను భారతదేశాన్ని వేరు చేస్తున్నది ఏది అని అంటే పాక్ జలసంధి. మన్నార్ సింధు శాఖ ద్వారా ఏర్పడిన సన్నని సముద్ర కాలువ శ్రీలంకను భారతదేశం నుంచి వేరు చేస్తుంది. నెక్స్ట్ లక్షద్వీపులకు ఈ మాల్దీవులు ఏ దిక్కున ఉన్నాయి? లక్షద్వీపులకు మాల్దీవులు అనేది దక్షిణ దిశలో ఉన్నాయి. నెక్స్ట్ టెక్స్ట్ బుక్లో ఇవ్వబడిన బహుళైచ్ఛిక ప్రశ్నలకు ఆన్సర్స్. ఇక్కడ వచ్చేసి క్రింద ఇవ్వబడిన 4 ప్రత్యామ్నాయాల నుండి సరైన సమాధానాన్ని ఎంచుకోండి. ఇక్కడ వచ్చేసి మొదటి ప్రశ్న, క్రింది వానిలో ఏ రాష్ట్రం గుండా కర్కట రేఖ ప్రయాణించదు? క్రింది వానిలో ఏ రాష్ట్రం గుండా కర్కట రేఖ అనేది ప్రయాణించదు అని అంటే ఒడిస్సా రాష్ట్రం గుండా ప్రయాణించదు. నెక్స్ట్ రెండవ ప్రశ్న, భారతదేశ చిట్ట చివరి తూర్పు రేఖాంశం. ఇక్కడ వచ్చేసి భారతదేశం యొక్క చిట్ట చివరి తూర్పు రేఖాంశం ఏది అని అంటే 97 డిగ్రీల 25 సెకండ్ల తూర్పు రేఖాంశం అనేది భారతదేశానికి చిట్ట చివరి తూర్పు రేఖాంశం. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్ మరియు సిక్కింలతో ఉమ్మడి సరిహద్దులను కలిగి ఉన్న దేశం. ఇక్కడ వచ్చేసి వీటన్నిటితో ఉమ్మడి సరిహద్దులను కలిగి ఉన్న దేశం ఏది అని అంటే నేపాల్. నెక్స్ట్ నాలుగవ ప్రశ్న, మీ వేసవి సెలవులలో మీరు కవరత్తిని సందర్శించాలని అనుకుంటే మీరు భారతదేశంలోని ఏ కేంద్రపాలిత ప్రాంతానికి వెళతారు? ఇక్కడ వచ్చేసి కవరత్తిని సందర్శించాలి అనుకుంటే ఏ కేంద్రపాలిత ప్రాంతానికి వెళతారు అని అంటే లక్షద్వీపుల కేంద్రపాలిత ప్రాంతానికి వెళ్తారు. లక్షద్వీపుల కేంద్రపాలిత ప్రాంతానికి వెళతారు. నెక్స్ట్ ఐదవ ప్రశ్న, నా స్నేహితుడు భారతదేశంతో భూ సరిహద్దును పంచుకోని దేశం నుండి వచ్చాడు. ఆ దేశాన్ని గుర్తించండి. భారతదేశంతో భూ సరిహద్దును పంచుకోని దేశం నుంచి వచ్చారంట. ఇక్కడ క్రింద ఇవ్వబడిన వాటిలో భూ సరిహద్దును పంచుకోని దేశం ఏది అని అంటే తజకిస్తాన్. ఇంతటితో 9th class social జాగ్రఫీలో ఫస్ట్ లెసన్ అయినటువంటి భారతదేశం పరిమాణం మరియు ఉనికి అనే లెసన్కు సంబంధించిన టోటల్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి కంప్లీట్ అవ్వడం జరిగింది. అలాగే రేపటి నుంచి 8th class సోషల్కు సంబంధించిన వీడియోస్ అనేవి కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.